ఖడ్గిని శూలిని ఘోరా పరాపరాణాం పరమాత్వమేవ పరమేశ్వరి. మరి ఈ విష్ణుకర్ణమలోద్భూతులైనటువంటి మధుకైటభ రాక్షసులను జయి ఇద్దరినీ జయించాలి అంటే బ్రహ్మదేవుడు ఆ అమ్మవారిని ప్రార్థిస్తున్నాడు. తల్లి, నీవు ఆయన్ని లేపు. ఏవం స్తుతా తదా దేవీ తా తామసా తామసి తత్ర వేధసా. ఆ బ్రహ్మదేవుడి చేత స్తుతింపబడినటువంటి ఆ తామసీదేవి విష్ణోః ప్రబోధనార్థాయ, విష్ణువును అంటే జ్ఞానమును పరిపాలనా దక్షత కోల్పోయాడు. ఎందుకో అన్నీ కలిసి రావటం లేదండి, ఏ పని మొదలుపెట్టినా అట్లాగే ఉన్నాయి గురువుగారు. ఆ జాతకమన్నా చూసి ఏదన్నా చెప్తే అంటే ఏమిటి, ఏం గ్రహము, ఏది మహాదశ నడుస్తున్నది, ఏది అంతర్దశ నడుస్తున్నది, ఏ గ్రహ ప్రభావం ఉన్నది. రాహు ఉన్నాడు, మాయా మహామాయా దుర్గాస్వరూపిణి అన్నారు రాహువును. మహామాయ, మాయ అంటే ఏమవుతుందండి అంటే ఉన్నది లేనట్టుగాను లేనిది ఉన్నట్టుగాను భ్రమాత్మకంగా కనపడుతూ ఉంటుంది. వాడికి నేను చాలా సరిగ్గా చేస్తున్నాను కదా, వీళ్ళేముంది ఈ పక్క వాళ్ళందరూ చాలా చిన్నవాళ్ళు నాకన్నా అని వీడికి ఒక మహామాయ కమ్ముతుంది. ఆమె చాలా ప్రమాదము. ఎక్కడో ఏమీ లేదు, ఇంత అద్భుతంగా ఉందని వాడు అడుగు పెడతాడు, దభీమని పెద్ద పాతాళము దబా అని పడిపోతాడు కిందికి. అప్పుడు చూసుకుంటాడు పైకి ఏమైపోయిందిరా నా పరిస్థితి అని. కాబట్టి విష్ణోః ప్రబోధనార్థాయ నిహంతుం మధుకైటభం. ఎంత గొప్పగా చెప్తున్నాడు చూడండి. అంటే మానవుడికి మన నిత్య జీవితంలో ఇది అవసరము. నేత్ర ఆస్య బాహు అంటే మేలుకోవాలి అని అంటే ఈ సాధనాలు మనకు చేతులు ఇచ్చాడు, కాళ్ళిచ్చాడు, కళ్ళిచ్చాడు, బుద్ధి ఇచ్చాడు. బుద్ధిని గనక దిద్దుకుంటే ఇవన్నీ నీకు పనిచేయాలి సక్రమముగా. కళ్ళు ఇంకో విధంగా పనిచేయొద్దు, నీకు దుర్మార్గమైన మార్గంలో పనిచేయొద్దు. చేతులు సత్కార్యమునకు పనిచేయని నీ చేతులు, హవిస్సుకు, యజ్ఞమునకు, యాగమునకు, దానమునకు. దానేన పాణి నతు కంకణేన. నువ్వు దానం చేస్తే అదే నీకు చేతికి వెలుగయ్యా, కంకణము కాదన్నాడు. మేము దొరికే కంకణాలు వేరనుకోండి, కవులు మహాకవులు పండితులు దొరికే కంకణాలు వేరు. మామూలుగా లోకంలో పద్ధతి చెప్పాడు. దానేన పాణి నతు కంకణేనా, కంకణం కాదయ్యా అన్నాడు. సరే, ఇంకేమన్నాడు? నేత్ర ఆస్య నాసికా బాహు హృదయేభ్య తథా ఉరసః. హృదయం అంటే లోపలి భాగము మనస్సు, ఉరస్సు అంటే ఇది బయటికి. ఈ అన్ని చోట్ల నిర్గమ్య దర్శనే తస్థౌ అమ్మవారు మేల్కొన్నదంట. అంటే నీకు చేతులు పనిచేయాలి, కళ్ళు పనిచేయాలి, పెదవులు పనిచేయాలి, శరీరమంతా ఒక్కసారి చైతన్యవంతం కావాలి. మీ భాషలో చెప్పాలంటే యాక్టివేట్ కావాలి, మొత్తము చైతన్య ప్రపూర్ణము కావాలి శరీరము. ఎందుకంటే ఆద్యం ఖలు ధర్మ సాధనం, ఇది మొట్టమొదటి ధర్మ సాధనం ఈ శరీరము. అందువల్ల దీన్ని చక్కపరుచుకోవాలి, దీన్ని సిద్ధం చేసుకోవాలి. ఎందుకంటే అసలు వాడు ఆత్మ చైతన్య స్వరూపుడు మహావిష్ణువు పడుకున్నాడు. ఆ పడుకోన్న వాడిని లేపడానికి ఈ కుండలిని శక్తి మన శరీరంలో ఏదైతే మూడున్నర చుట్ట ఇందాక చెప్పాను చుట్టుకొని ఉన్నదో పడుకుని ఆమె మేల్కొనాలి. మేల్కొంటే ఇలా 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 ప్రసారం మొదలైతే మొత్తం శరీరం అంతా చైతన్యపూర్ణమవుతుంది. వెన్నెల సోకితే ఎలా అయితే కలువ వికసిస్తుందో, సూర్యకాంతి సోకితే పద్మం ఎలా వికసిస్తుందో అలా ఈ శక్తి వికసిస్తుంది. ఉత్తస్థౌచ జగన్నాథ. ఎప్పుడైతే అమ్మవారు ఇలా దర్శనమిచ్చిందో అప్పుడు జగన్నాథుడు కళ్ళు తెరిచి మేల్కొన్నాడు. ఆ నిద్ర నుంచి మేల్కొన్నాడు. మాయా నిద్ర ఏదా ఏకార్ణవే అహిశయనాత్, మొత్తము జలమంతా ఏకార్ణవమై ఎక్కడ జలము తప్ప ఏమీ లేదు ప్రపంచమంతా. అప్పుడు అలా సమయములో ఈయన పడుకున్నవాడు లేచాడు. ఏకార్ణవే అహిశయనాత్. ఇక్కడ మనం శబ్దాలను గ్రహించాలి. అహి అంటే పాము, పాము మీద పడుకున్నాడంటే అర్థమేముంది? మన శరీరములో కుండలిని శక్తి నిద్ర నిద్రించి ఉన్నది. అహి శయనాత్, అహే హే శయనం. అహి మీద పడుకోవటం విష్ణువుని గురించి చెబితే, మన గురించి అయితే అహి పడుకున్నదిరా నాయన, ఆ సర్పము నిద్రపోతూ ఉన్నది, నీకు శక్తి లేదు. ఇది ఎక్కడి నుంచో నీకు కోటి రూపాయలు కావాలి, ఎక్కడి నుంచో రావాలి అంటే ముందు నీలో సంకల్పం మొదలు కావాలి, నీ నుంచే వస్తుంది. స్వదేహోద్భూతాభి, నీ దేహములోనే అణిమాద్యష్ట విభవైహి అన్నాడు శంకరాచార్యులు. అణిమాది అష్టసిద్ధులు నీ శరీరములోనే ఉద్భవిస్తాయి రా, నీకు బయట నుంచి బాహ్యంగా వస్తాయి, కానీ రావలసింది మొదట ఇక్కడి నుంచే అన్నాడు. నీ లోపలే ఇవి రావాలి. మధుకైటభ వీళ్ళేమన్నా సామాన్యుల దురాత్ములు? ఇలా సముత్థాయ తతస్తాభ్యాం యుయుధే భగవాన్ హరిహి పంచవర్ష సహస్రాణి, ఐదు వేల యుగాలు యుద్ధం చేశారట విష్ణువుతో. వాళ్ళు సామాన్యులు కాదు. పట్టదా అండి? ఐదు రోజులో ఐదు నెలలో పట్టదా? వీడ పొగడ్తలకు లొంగకుండా ఉండి ఇతరులను తిట్టకుండా ఉండండి. పరనింద వినడానికి చెవి టపామని అలవాటు పడిపోతుంది. వాణ్ణి వీణ్ణి తిట్టడం అంటే ఎంత ఇష్టమో అసలు ఆ తిట్లు వినడానికి. అందుకే కదా మనం సెల్ ఫోన్లు తిప్పి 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 ఏమేమో ఇక్కడేమైపోయిందో అక్కడేమైపోయిందో ఎక్కడెక్కడ ఏమైపోతుందో అని చూస్తూ ఉంటాం. అసలు ఇక్కడేమైందో మాత్రమే చూసుకోం మనం. ఈ లోపల మనలో ఏమవుతుందో. అందుకే ఎప్పుడు ఎక్కడో ఏమైపోతుందో అని చూసుకుంటే వాడు మామూలు భావుడు, ఇక్కడేమవుతుందో తెలుసుకుంటే వాడు మహానుభావుడు.
కాబట్టి ఇక్కడ ఏమవుతుందో తెలుసుకోవాలి, లోపల ఏమవుతుందో. మొత్తం ప్రపంచమంతా గ్లోబల్ గ్లోబ్ అంతా మీ అరచేతిలోనే అంటాడు. గ్లోబ్ అంతా అరచేతిలోనే బాగుంది, వాడి ప్రకటన వాడు బాగుపడ్డానికి అది బాగుంది, కానీ నీవు గ్లోబు చేతిలోకి వెళ్ళిపోయావే, అది ఎలా తెలుసుకుంటావు నీవు? ప్రపంచమంతా నీ అరచేతిలో, భ్రాంతి, మహామాయ. ఇంతకన్నా సెల్ ఫోన్ కన్నా గొప్ప ఉదాహరణ ఏమున్నది? మహామాయ అస్వరూపిణి. ఇది మన చేతిలో ఉన్నట్టుంటుంది, కానీ మనం దాని చేతిలో ఉన్నాం. అయిపోయింది, మనం దానికి పడిపోయాం. దభా తెల్లవారితే మొత్తం ఇట్లా తిప్పి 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 వేళ్ళన్నీ ఇదైపోయి ఈ వేలు సగం అయిపోయి, ఏమండి ఇలా అయిపోయిందంటే నాకు పుట్టుకతో పుట్టినప్పుడు బాగానే ఉందండి అని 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 ఇలా సగం వేలు వచ్చింది అని అనాలి. వీడు అని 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 ఏమో అయిపోతాడు మానవుడు. అందువల్ల లేచి ఐదు వేల సంవత్సరాలు ఇద్దరు యుద్ధం చేశారు. చేసి వాడేమన్నాడు, వాడు ఎంత, అందుకని వాళ్ళేం సామాన్యులు కాదు. ఒకరిని తిట్టకుండా ఆత్మస్థుతి లేకుండా ఉండడం అనేది ఎంత కష్టమో చెబుతున్నాడు. ఐదు వేల సంవత్సరాలు అన్నాడు. వాడు యుద్ధం చేసి చేసి వాడేమన్నాడు, నీకేం కావాలో వరం కోరుకో అన్నారు విష్ణుమూర్తిని. ఈయన ఎంత గొప్పవాడు మహానుభావుడు మహావిష్ణువు, నీకేం కావాలో వరం కోరుకో ఇస్తామన్నారు. అంత గర్వము. అంటే వాళ్ళు నా మమ్మల్ని వదిలి ఎవడు జీవించగలడు ఈ ప్రపంచంలో? ఆత్మస్థుతి పరనింద లేకుండా మధుకైటభులు లేకుండా ఎవడన్నా జీవించగలడా అని వాడు ఒక సవాలు విసిరారు ఇద్దరు. నీకేం కావాలో కోరుకో వరం అన్నాడు. తెలివైన వాడు ఎలా ఉంటాడంటే, అలాగా నాయన అయితే తీసుకుంటాము, ఈ క్షణములోనే మీరిద్దరూ నా చేతిలో మరణించాలి అని అన్నాడు. ఈయన వరం కోరుకుంటున్నాను, వరం ఏతద్ వృతో మమ ఏష వరో వృతో మమ, ఈ వరము నేను తీసుకుంటున్నాను మీ దగ్గర నుంచి. కిమన్యేన వరేణ అత్ర ఏతాధివృతం మమ, ఇంకో వరం ఎందుకు, మీరు నా చేతిలో మరణించటం మీరిద్దరూ, ఇదే నేను వరం కోరుకుంటున్నా. మనము సాధన చేయవలసినది ఈ మధుకైటభ హననము, ఆత్మస్థుతి పరనిందలను. ఇది చెప్పినంత సులభము కాదు. ఓ సంవత్సరానికి మళ్ళీ ఏదన్నా దైవయోగం ఆరు నెలలకు నేను గుంటూరు వచ్చాను అనుకోండి, ఏ దైవయోగం చేతనో హరిప్రసాద్ గారి పునః మళ్ళీ రావాలి అని పట్టుదలకో లక్ష్మీనారాయణ గారి ప్రేరణ ఏదో వచ్చాను అనుకోండి, అప్పటికి గనక ఇవి మేము మానుకున్నాం గురువుగారని ఏ ఒక్కరైనా అందరూ చెబితే పరమానందం. ఇవి మేము వదిలేశామని చెప్పారనుకోండి మీరు మహాత్ములు, నేను గుంటూరుకే కట్టుబడిపోతా, ఇంత గొప్ప వాళ్ళు శ్రోతలు ఇంకేం కావాలి నాకు అనుకుంటాను నేను. కాబట్టి వంచితాభ్యామితి తదా, వాళ్ళు తెలివైన వాళ్లే కదా, మీరు నా చేతిలో మరణించాలి అని అనగానే వాళ్ళు ఒక వెంటనే ఒక నియమం పెట్టారంటే కండిషన్, ఒక నియమం పెట్టారు. ఏమిటంటే, మీ చేతిలో వరం ఇచ్చాం కదా, సరే తప్పదు, మాట తప్పలేము కదా, ఇదైపోతామండి, కానీ ఎక్కడ నీళ్లు లేవో అక్కడ మమ్మల్ని సంహరించాలి నువ్వైతే అన్నారు. మొత్తం ఏకార్ణవే అహిసై, మొత్తం జలమయమే ప్రపంచమంతా కూడా. ఎట్లా చంపాలి ఆయన? ఆవాం జహి న ఎత్ర ఉర్వీ సలిలేన పరిప్లుత, నీళ్లు లేకుండా ఎక్కడ ఉన్నదో అటువంటి స్థానములో నీవు మమ్మల్ని సంహరించాలి, అప్పుడే నీ చేత చంపబడతామన్నారు. అంటే ఏమర్థము నీళ్లు లేని చోటు అంటే? వీడు నీళ్ళంటే ప్రవాహము, కరిగిపోవడము. వీడు కరగకుండా ఎప్పుడైతే గడ్డగట్టి ఉంటాడో అప్పుడే ఆత్మస్థుతి పరనింద మధుకైటభులను జయించగలవాడు. ఏమాత్రము జారిపోయినా, ఈ గురుగారు చెప్పారు బాగానే ఉంది కానీ చెప్పేప్పుడే మూడు నెలలు అయిపోయింది సాధన చేసినాము, మూడు నెలలు అయ్యాక ఇంకా ఏముందో ఒకసారి ఏమి ఏదో మనం మాట్లాడుకుంటే పిచ్చపాటి ఆ అమ్మగారు ఈ అమ్మగారు కూర్చొని మాట్లాడి అంత పెద్ద మరీ ఏదో చెప్పినారని మరీ అంత ఇదైపోవద్దు, ఏదో పర్వాలేదు కొంచెం సడలింపు అని మనకు మనమే ధర్మశాస్త్రజ్ఞులం మనమే ఇచ్చుకుంటాము. అలా అయిపోతే మళ్ళీ కుదరదు. ఏ ఎట్టి నా సలిలేన పరిప్లుత అంటే ఆయన చేశాడు, వీణ్ణి తొడ మీద వేసుకుని ఇద్దరిని సంహరించాడు ఆయన. తథేత్యుక్త్వా భగవతా శంఖచక్ర గదాభృత, నీకు శంఖములు చక్రములు గదా రావాలి, ఆయుధాలు అంటే మనోధైర్యం రావాలి, వీటిని చీల్చి చెండాడే శక్తి రావాలి మానవుడికి. అప్పుడు ఆ శంఖచక్ర గదాభృతుడైనటువంటి భూయశృణు వదామితే, ఇలా అమ్మవారి యొక్క మహిమ ఇలా ఉంది నాయన, ఇంకా నేను ఈ విషయాలు చెబుతాను విను అని మధ్యమ చరిత్ర మొదలు పెడుతూ ఉన్నాడు. ఇది మనకు కావలసినది ఏమిటంటే అమ్మవారు ఎట్లా, ఎందుకు అమ్మవారి వల్ల, అమ్మవారు అనేది ఒక రూపము, ఇది మనమే రూపము. వజ్రకిరీటమును దాల్చి, ఓ వజ్రకిరీటం పెట్టాము అమ్మవారికి, విగ్రహము గతాను నిల్చి, అమ్మవారు మనకు వజ్రకిరీట ధారిణి అయి శారదాదేవి దర్శనమిస్తూ ఉన్నది. వజ్రకిరీటమును దాల్చి విగ్రహముగ తాను నిల్చి కనులు మూసికొని కనగల నిగ్రహమును నేర్వుమనెను. మనకు బోధిస్తున్నది ఆమె, కళ్ళు మూసుకొని కూడా చూడగల శక్తి సంపాదించుకోరా, ఈ నిగ్రహమును సాధించు. విగ్రహాన్ని చూసి ఏం నేర్చుకుంటున్నాం? అక్కడ తళతళ తళ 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 వజ్రకాంతులు అని ఇట్లా చూస్తాం. ఆ కళ్ళు ఇంత కాకుండా మూసుకో. వజ్ర కిరీటమును దాల్చి విగ్రహముగా తాను నిల్చి కనులు మూసికొని కనగల నిగ్రహమును నేర్వుమనెను. ఈ కళ్ళు మూసుకుని, అందుకే మనం ఇది మనకు వచ్చు ఈ విద్య, ఇది రాని విద్య కాదు. మీరు ఏ దేవాలయానికి వెళ్ళండి, శారదాదేవి దర్శనానికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళగానే ఇట్లా కళ్ళు మూసుకుంటారు. అమ్మవారు ఎంత ధగద్ధగాయమానముగా ఉండని కళ్ళు. ఈ విద్య ఎవరు నేర్పారు? ఈ దేశంలో పుట్టారు.
ఇక్కడ పుట్టాం, మనకెవరూ చెప్పక్కర్లా, ఏ గురువు వెంటనే కళ్ళు మూసుకుంటున్నారు. అంటే ఏది దర్శనం చేస్తున్నారో అది ఆత్మగతమైన దర్శనం చేస్తూ ఉన్నారు. లోపల బాహ్యములో కనపడేదాన్ని అంతరంగములో చూస్తూ ఉన్నారు. దాన్ని తెలుసుకోలేక మళ్ళీ మామూలుగా మాయలో పడుతూ ఉన్నాం. గ్రహిస్తే అది స్థిరం. అందువల్ల అటువంటిది ఇలా అయింది. అయితే అంతా బాగానే ఉందండి, సమస్య అంతా ఎక్కడ అంటే చెప్తారు, చెప్పినంతసేపు గురువుగారు మీరు బాగానే చెప్తారు, కానీ నిలబడాలి కదా మనస్సు. ఇక్కడే సమస్య అంతా ఉన్నది. చంచలం హి మనఃకృష్ణ ప్రమాధి బలవదృఢం, అక్కడ కూడా అదే అన్నాడు. ఇది ఓ పట్టాన నిలబడు. ఇది ఏమయ్యా, ఏమంత తేలికనా ఇది? దీన్ని పట్టుకోవటం అనేది ఏమన్నా అంత తేలికనా? పట్టుకుందామంటే పట్టు దొరకదోయి, చెట్టుగాదు పుట్టగాదు మనసెగిరే పావురాయి. ఎగిరిపోతూ ఉంటుంది, దీనికి రెక్కలు, దాని ఇష్టం. ఇక్కడ కూర్చుంటాం, తిప్పుతూ ఉంటాం, మాల తిప్పుతూ ఉంటాం, కానీ మొత్తం బ్రహ్మాండ భాండములన్నీ కదిలిపోతూ ఉంటాయి. ఈ తిప్పడంతో పక్కిల్లేమి, ఎదురేళ్ళేమి, ఈ ఊరేమి, ఆ ఊరేమి, అప్పుడెప్పుడో ఎక్కడో పోతే అవన్నీ మొత్తం మన విహారాలన్నీ ఇక్కడ తిరుగుతూ ఉంటాయి. చెట్టుగాదు పుట్టగాదు, చెట్టు అయితే పట్టుకోవచ్చు, పుట్టయితే పట్టుకోవచ్చు, మనసు ఎగిరే పావురాయి. రాయి రప్ప కాదు పట్టుకోవడానికి, అది ఎగిరిపోతూ ఉంటుంది. అందుకని మనస్సు అంటే ఏమన్నాడు? మనస్సును ఏం చెప్పాడు? సంకల్ప వికల్పానాం సమవాయ మనః అన్నాడు. సంకల్పము వికల్పముల యొక్క సమవాయమే మనస్సు అన్నాడు. ఎంత గొప్పగా చెప్పాడండి. ఎప్పుడు కొన్ని అవును అని కొన్ని కాదు అని అనుకుంటూ ఏదైతే ఉంటుందో అది మనస్సురా అన్నాడు. అసలు ఎట్లా పట్టుకోవడం అండి దాన్ని? చాలా కష్టం. అందుకని నేను నేను చెప్తున్న సూత్రం ఏమిటి అంటే, నువ్వు జపం తిప్పినప్పుడు ఇది మొట్టమొదట మనకు సరిపోని వాళ్ళు ఎవరో శత్రువులు, వాళ్ళ దగ్గరికి పోయి వాళ్తుంది మనస్సు. దాని లక్షణం అది. ఎవడు వద్దు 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 అనుకుంటుంటామో నిషేధ ప్రవృత్తి ఉంటుంది మనస్సుకు. ఎవరినైనా వీడు చాలా దుర్మార్గుడండి అని అనుకు వాడు వచ్చి కూర్చుంటాడు ముందు మనస్సులో. ఆ పక్కింటామే విపరీతంగా నగలు కొని పెట్టుకుంది, అది చూస్తే కళ్ళకబ్బా నాకు చూడబుద్దే కాదు, నీకెట్లా చూడబుద్ధి అవుతుందో కానీ నాకైతే అస్సలు చూడబుద్దే కాదు, వదినా నువ్వెట్లా చూస్తావో అంటుంది. ఆ వదిన నీకన్నా ఎక్కువ, వదిన నిన్నే చూడలేదు, వాళ్ళని అసలే చూడదు. అందుకని వదిన నీకు పరమాత్మీయురాలని మాట్లాడతారు పాపం, కానీ వదిన నీ మీదే సరిపోదు వదినకు, నీ గురించే మళ్ళీ అవతల ఇంట్లో చెప్తుంది పోయి. అందుకని ఆ ఎవరు సరిపోదో అక్కడికి వెళుతుంది మనస్సు. వెళితే వాళ్ళని భగవంతుడుగా నువ్వు కొలిచే దుర్గాదేవిగా, పార్వతీదేవిగా, చండీదేవిగా, సరస్వతీదేవిగా, నీకేది ఇష్టమైతే ఆ రూపము, కృష్ణుడిగా, రాముడిగా, ఎవరు శత్రువు కనపడితే వాళ్ళనే భావన చెయ్యగలగాలి. ఇది సాధన. అభ్యాస వైరాగ్యాభ్యాం అన్నాడు. అభ్యాసము వైరాగ్యము. అభ్యాసం ఏమిటి? ఏ రూపము కనపడితే వాళ్ళనే నీవు ఎదురుగా గణపతిని పెట్టుకొని కూర్చున్నావు, ఈ గణపతి తప్ప ప్రపంచమంతా కనపడుతూ ఉంది నీకు. అప్పుడేం చేయాలి? సాధన ఎలాగా? చాలా మీకు సులభోపాయం చెప్తున్నాను. ఎవరు రూపము కనపడితే అదే రూపమును నీవు గణపతిగా భావించాలి ముందు. అక్కడే తపస్సు ప్రారంభమవుతుంది. అక్కడి నుంచి ఇంకో చోటికి పోతుంది, ఆయనే గణపతి. ఓ చెట్టు కనపడుతుంది, ఆ చెట్టే గణపతి. ఓ పుట్ట కనపడుతుంది, పుట్టే గణపతి. ఇలా సాధన చేసుకుంటూ ఎప్పుడైతే నీకు ఇక్కడున్న గణపతి తప్ప ప్రపంచమంతా, అంటే గణపతిలోనే గణపతిని చూడక్కరలా, ప్రపంచములో ఎక్కడ వెళితే అక్కడంతా గణపతి కనపడే పరిస్థితి నీకు సాధన ద్వారా ఏర్పడుతుంది. అప్పుడు సర్వం బ్రహ్మమయం జగత్ అంతా రామమయం, మొత్తము చండీమయం జగత్ సర్వం. నీకు జగత్తంతా కూడా అమ్మవారిగా దర్శనమిస్తుంది. ఇది సాధన. ఒక రోజా, నెల రోజులా, సంవత్సరమా, పదేళ్ల జీవితమంతానా ఎవరు చెప్పగలరు? ఆమె దయాభిక్ష, నీ సంస్కార భిక్ష. నీకు పెద్దలు ఏమి ప్రసాదించారో, ఏమేమి నీ శరీరములో తత్వాలు ఉన్నాయో, నీ తల్లిదండ్రులు ఏమి తపస్సిచ్చారో, ఏమి బోధించారో, ఏమి చదువుకున్నావో, చదువుకోలేదో, వీటన్నింటినీ బట్టి నీ సంస్కారాన్ని బట్టి సమయము నిర్ణయము. అప్పుడు అది నీకు ఆ మనస్సు ఏకాగ్రత నీకే పట్టాభిషేకం చేస్తుంది వచ్చి.